చూడండి మమ్మీ, ఇట్లానే రావే, చూపిస్తా మా ఫ్రెండ్స్కి. ఇదిగో
ఇక్కడ ఉంది దా.
చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి కదా, భలే కాసాయి కదా, గుత్తులు గుత్తులుగా. చెట్లు అటు బరువు అయిపోయినాయి అనేసి ఈ గోడ మీద వేసాము. బరువు అయిపోయి విరిగిపోతున్నాయి చెట్లు, అందుకనే ఇటు వేసేసాం గోడ మీద. చూడండి బాగున్నాయి కదా. మీ తోటలో కూడా ఇట్లానే కాస్తాయా గుత్తులు గుత్తులుగా? చూడండి మమ్మీ తెంపుతుంది, ఇవి ఆల్రెడీ ఎండిపోయేకొచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, చూసారా పై నుండి కింది వరకు ఎలా ఉన్నాయి. బరువు అయిపోయాయి, చాలా బరువు ఉన్నాయి. చూడండి ఊపుతున్నా చూడు ఎట్లా ఉందో బరువుగా. జరుగు మమ్మీ ఒకసారి ఫ్రెండ్స్కి చూపిస్తా. ఇక చూడండి ఎంత బరువు అయిపోయినాయి. గోడ మీద పెట్టేసినాం, గోడ మీద పెట్టకపోతే ఇంకా అంతే, చెట్లు విరిగిపోతున్నాయి. ఇవి ముదిరిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఎంతమంది మీరు కంది తోటలు వేసుకుంటారో? మేము ఇంట్లోకి తినడం కోసం కాయ ఉడకబెట్టుకొని తింటాం కదా, అందుకని పెట్టుకున్నాము ఈ చెట్లు. బాగున్నాయి కదా కందికాయలు. ఇది పెద్ద కందికాయలు, హైబ్రిడ్. ఇది ఇంకా పచ్చిగా ఉంది చూడండి, చూసారా? కందికాయలు ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ చెప్పండి. బాగున్నాయా? ఒక ఇరవై చెట్ల వరకు ఉంటాయి ఫ్రెండ్స్ అక్కడ నుండి ఇక్కడికి. ఇదిగో ఇట్లా గోడ మీద వేయడం వల్ల ఈ చెట్లు ఆగుతున్నాయి, లేకపోతే ఇంకంతే వీటి సంగతి. ఫుల్గా ఎండుంది. కందికాయలు ఎంతమందికి కందికాయలు ఇష్టం ఫ్రెండ్స్? ఆన్లైన్లోకి ఎవరు రావట్లేదు ఎందుకని? నేను మీ latha vodnala. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఒక టెన్ డేస్ నుండి నాకు కాఫ్, ఫీవర్ ఉండడం వల్ల వీడియోస్ చేయలేకపోయాను. టెన్ డేస్ దగ్గర ఫిఫ్టీన్ డేస్ అవుతుంది వీడియోస్ పెట్టక. నా ఛానల్ని ఆదరించండి, like, share, comment please, subscribe చేసుకోండి.
చూడండి కందికాయలు మమ్మీ తెంపుతుంది. ముదిరిన ముదిరిన చూసారా గంపలు తెంపుతా ఉంటే ఎంత బాగా కనిపిస్తుందో చూసారా ఫ్రెండ్స్. మనం కూడా తెంపుదాం. మమ్మీ ముదిరిపోయినాయి తెంపకు, బాగా ముదిరినాయి తెంపద్దు.
ఉమ్, ఉమ్. ముదిరినవి టేస్ట్ ఉంది.
ఏ వద్దు, అవి తెంపొద్దు.
ఈ పండు వారిని గింజలు.
చూద్దాం జరుగుతుంది. చూడండి ఇవి గోడల మీద ఉన్నాయి, ఇటు వేసేసుకో. చూసారా మా మమ్మీ తెంపుతుంది టక్ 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 అని. చూడండి ఇలా అయిన తర్వాత తెంపుకుంటే బాగుంటుంది. దీంట్లో గింజ చక్కగా ముదిరిపోయి ఉంటుంది, మనం తెంపుకున్నా బాగుంటుంది. చూపించు మమ్మీ దీంట్లో ఎట్లా ఎంత ముదిరిందో, ఎంత క్వాలిటీలో ముదిరిందో గింజ చూపించు ఒకసారి విప్పి.
ఉమ్. మంచిగానే అయింది. ఇగో మంచిగా ముదిరింది.
వా
ఇవే టేస్ట్ ఉంటాయి.
కొంచెము చూడడానికి దీని కలరు ఇది అవి ఉంటాయి పులిచింతలా కనబడుతున్నాయి.
ఉమ్. కానీ ఇవి
ఈ గీ గీతల వల్ల పులిచింతకాయల్లా కనబడుతున్నాయి. చూసారా బాగున్నాయి కాయలు. ఇలా మన ఇంటి చుట్టూ వేసుకుంటే మనకు తినాలనిపించినప్పుడు ఇట్లా చెట్లు వేసుకున్నాం అనుకో ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్. మనం పండించుకున్న పంట తినాలంటే అదృష్టం ఉండాలి.
ఉమ్, అంటే మాకు నీళ్ళు
అట్లా అని కాదు, కాకపోతే మన చేతులతో మనం వేసుకొని తిన ఏదైనా వంట కూడా మన చేతులతో మనం చేసుకొని తిన్నదే మనకు తృప్తి అనిపిస్తుంది బయట నుండి తెచ్చుకునే దానికన్నా. మన పెరట్లో వేసుకున్న ఏదైనా చిన్న కాయ వచ్చినా కూడా సంతోషమే వేరు. చూసారా ఇది ఒక గుత్తి చూడండి.
చూస్తాడా బాబాయ్ గారు? సత్యబాబు.
చూస్తాడు చూస్తాడు.
ఉమ్,
చూసారా ఫ్రెండ్స్ మా కందికాయ చెట్లల్లో కందికాయలు బాగున్నాయి కదా.
ఎట్లా తెలుసు?
ఎంతమందికి కందికాయ అంటే ఇష్టమో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Please like and share please friends. ఎవరు ఆన్లైన్లోకి రాలేదు కదా, ఉంటున్నాను, బాయ్.